My mummy is a very strict. Sorry, I can't love you. Please try to understand me. So I'm on social media platform twenty four by seven, full busy. So please try to understand. So మన ఫ్రెండ్స్కి అయితే ఓపెన్గా చెప్తున్నా, NRI అమ్మాయి Propose చేసింది నిన్న. సో వాళ్ళ డాడీ కూడా మాట్లాడిండు, వన్ క్రోర్ కట్నం ఇస్తామన్నారు. కానీ ఏంటంటే మన కమ్యూనిటీలో అదర్ క్యాస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే విలేజ్లో నన్ను ఉంచరు. సో అందుకే ఇక ఉన్నది ఉన్నట్టు వాళ్ళకి ఇక చెప్పేసిన. సో ఇది ఫ్రెండ్స్ ముచ్చట. సో ముఖ్యంగా అయితే మా అమ్మ చంపుతుంది <laughs> నేను అదర్ క్యాస్ట్ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే. సో రెండు వేల ఇరవై సారీ టూ థౌజండ్ థర్టీ ఫైవ్లో I will marriage. Okay, so మొత్తానికైతే ఈ విషయం చెప్దామని వచ్చిన. సో విలేజ్ నుండి ప్రజెంట్ ఈ ఎన్టీఆర్ ప్రాజెక్ట్ వద్ద ఉన్నాను. సో మా విలేజ్లో అయితే నెట్వర్క్ కూడా లేదు కాబట్టి ఇక బయటకు వచ్చి అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు చాలా చెప్పాలి. సో నిన్న కొన్ని రీల్స్లో ఫుల్ ఫుల్ తిట్టినా కదా, సో కొంతమంది అన్నారు ఎందుకు అలా మాట్లాడినావని. ఏందంటే గా గంజాయి నా కొడుకులు ఫోన్ చేసి బెదిరించుడు, మాకు గంజాయి కావాలి, ఏడ దొరుకుతుంది గట్లా మాట్లాడిండు కాబట్టి మండింది. ఇప్పుడు నేను ఏదో గంజాయి బిజినెస్ చేస్తలేను కదా, అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు. ఇప్పుడు విన్నారు కదా ఎంత ఘోరంగా దెంగులు దెంగిన. సో ఇది నాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేదు అన్నట్టు. ఏంటంటే సమాజానికి సేవ చేయడానికి నేను ఉన్నాను, అలాంటిది నేను ఇంకా చిల్లర కొడుకుల గురించి బూతులు మాట్లాడి నా ఇమేజ్ని దెబ్బతీసుడు నాకు కూడా ఇష్టం లేదు. కాకపోతే వాళ్ళు ఓవర్ దెంగిండ్రు కాబట్టి నేను కూడా ఓవర్లు సారీ నేను కూడా ఓవర్ దెంగిన. ఓకే, సో ఇది ఫ్రెండ్స్. ఇక బూతులు అయితే నాకు యాక్చువల్లీ మాట్లాడలేను, నాకు కూడా ఇంట్రెస్ట్ పెద్దగా అంత లేదు. సో మొత్తానికైతే మూవీస్లో కూడా ఛాన్స్ చాలా వచ్చినాయి, సో పక్కా నటిస్తా. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, మొన్ననే ఒక సాంగ్ గురించి కూడా చెప్పిన కదా, ఇట్లా గోండిలో సుటికీతనే శిరీషాల ఫెయిల్యూర్ సాంగ్ ఉందని. So I will release soon. Okay, అది ఎడిటింగ్లో ఉంది. ఏంటంటే నాకు రోజు ప్రమోషన్స్ ఇవి అవి చేయబట్టి టైం దొరుకుతలేదు అన్నట్టు. సో విలేజ్లో అయితే ఉండలేను, డైలీ బయటనే డైలీ బయటనే డైలీ ఫుల్లు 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 తిరుగుడు. ఇంకా చాలా ప్రమోషన్ చేసిన గవైతే ఇంకా పెట్టలే. సో ఇలా ఉంది నా లైఫ్. సో అయినా నేను ఎన్నో ప్రపో ప్రమోషన్ చేస్తున్నా కదా, చాలా ఇన్కమ్ వస్తుంది, కానీ అయినా సరిపోతలేదు. సో ఓన్లీ నా బండి పెట్రోల్కి, నా ఖర్చులకు అవుతుంది. సో ఇంకొక విషయం ఏంటంటే తక్కువ తీసుకుంటున్నా, ఇక రేటు నేను కూడా త్వరలో పెంచుతా. ఓకే, సో ఇంకా ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళ వీడియోస్ అయితే ఇంకా పెట్టలేదు, పెట్టేస్తే ఇక ఇక ఈ ముచ్చట చెప్దామనే వచ్చిన మీకు చెప్తున్నా అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, చిన్న సజెషన్, మన Tribe Village Channelని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, గంట సింబల్ ఉంటుంది, దానికి కూడా మీరు క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే, నేను ఇప్పుడు ఈ వీడియో అప్లోడ్ చేసిన అనుకో యూట్యూబ్లో, నేను చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీకు అంటే యూట్యూబ్ ఆన్ చేస్తే మీకు కనిపిస్తుంది అన్నట్టు. సో ఇన్స్టాలో కూడా మస్తు కే క్రేజ్ ఉంది. సో లక్షల మంది చూస్తుండ్రు, యాభై ఆరు వేలు దాకా ఉన్నారు ఇప్పుడు ఫాలోవర్స్. ఇక దాటుతారు, లక్ష కొట్టేస్తే ఎట్లయినా ఈ మంత్లోనే. ఇక ఇన్స్టాలో సపోర్ట్ చేసినట్టు యూట్యూబ్లో కూడా సపోర్ట్ చేస్తే నా లైఫ్ ఇంకా బ్రైట్గా ఉంటుంది. సో ఏంటంటే నా లైఫ్ బాగుండాలని అంత అట్లా అంటలేను, ఇంకా సమాజానికి సేవ చేయగలుగుతా అన్నట్టు ఇన్కమ్ ఫుల్ ఉంటే. Okay, thanks for watching friends, love you all, bye.